త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. ఒకటి కోటి గుణితంబగు మార్గములుండగా ప్రయాసపడనేలా. ఒకటి అది చేద్దాం, ఆ వ్యాపారం చేద్దామా, ఇది ఎక్కువ సంపాదిద్దామా, అది సంపాదిద్దామా అనేది ఉంటే ఒకటి కోటి కోటి అవుతుంది. అటువంటి మార్గాలు ఉంటే నువ్వు ప్రయాసపడిపోతావు ఎందుకు? మేలుకున్నది మొదలు పరుణ్ణి వరకు పనులన్నీ యజ్ఞ రూపంబుగా దాల్చిన కర్మ మార్గమైన గృహస్థునకు అది ఇది అని తెలుపగనేలా. కర్మ మార్గంలో అంటే గృహస్థులు చేయాల్సిన పని ఏంటంటే ఏ పని చేసినా యజ్ఞ రూపంగా చేయండి. ఇదే మాట మాటకు చెప్పేది. కర్మ మార్గమైన గృహస్థునకు అది ఇది అని తన మనసే పరిపూర్ణమైన గోదావరి, గంగా, కావేరి, యమునా నది ముఖ్య క్షేత్రములేలా. తన మనసు పరిపూర్ణమై ఉంటే ఈ యాత్రలో చేయాల్సిన పనే లేదు. దినకర సోమ గ్రహణ కాలమున తీర్థావరణములు చేసిన ఫలములు తను దానే సిద్ధించును. ఊరకే డబ్బులు తిరుగనే నేల. నీకు ఒకచాడు ఎక్కడైతే కూర్చున్నావో అక్కడే మౌనంగా నువ్వు ఈ యజ్ఞరూపంగా కార్యాలు చేసినట్లయితే ఎక్కడికే తిరగాల్సిన పని లేదు. ప్రణవమును ఏకాక్షరము శ్వాసపై నిడివిన అఖిల వేదములు, మంత్రములు, ధర్మ ధర్మశాస్త్ర పురాణములు క్రమమున చదివిన పుణ్యములు. నీకు అన్ని పుణ్యాలు వచ్చేది ప్రణవాన్ని శ్వాసపై జోడించండి. ఉశ్వాస మీద ప్రణవాన్ని జోడించి నిశ్వాసతో మంత్రాన్ని ఓం నమ శివాయ నమ శివాయ అని ప్రణవాన్ని ఉచ్ఛ్వాసలో నిశ్వాసలో చేసి ప్రతిదాన్ని నేనే భగవంతుడిని అనుకోవాలి. Number one. Number two, ప్రణవాన్ని విశ్వాసం మీద విశ్వాసంలో మంత్రాన్ని జోడిస్తూ నువ్వు ఏ పని చేసినా అది చేస్తే అది గృహస్థ మార్గం, అదే కర్మ మార్గం. పరమ తపోయోగంబులు మొదలను మొదలగు బహు సాధనములు సారంబు పరపక్వంబై పడించగా బట్టబయలు వెదుగనేలా. నీలోనే ఉండ నీకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కర్త అయిన వాడే, అసలు వాళ్ళందరికీ జన్మనిచ్చిన వాడే నీలో ఉన్నాడు. అది ఉండగా బయట వెతుకుతున్నందుకు నాదోపాసన శ్రవణం బంధుండగా పదులపు షోడశ దానయాగములు పంచమహాయజ్ఞములను వదలక.